నమస్తే అండి, welcome to Telugu cooks. ఈరోజు వచ్చేసి మనము lingaya గారి ఇడ్లీ చట్నీ అంటారు కదా, హైదరాబాద్ దగ్గర మల్లేపల్లి ఉంది చూడండి. అక్కడ ఒక యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి lingaya గారి ఇడ్లీ చట్నీ, ఫేమస్ ఇడ్లీ చట్నీ, అది ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీలో వచ్చేసి ఒక సీక్రెట్ పౌడర్ అయితే కలుపుతారండి. ఆ సీక్రెట్ పౌడర్ కలపటం వలన ఈ చట్నీకి అంత కమ్మదనం అయితే వస్తుందన్నమాట. ఈ చట్నీ వచ్చేసి ప్రత్యేకంగా ఇడ్లీలోనే తింటారు, అదేం కాదు దోశలోనైనా వడలోనైనా కూడా తినవచ్చు. ఎందుకంటే నేను తిని చూశాను, వడ దోశ కూడా బాగుంటుంది, ఇడ్లీకి అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందండి. మీరు ఈ వీడియో చివరి వరకు చూసారంటే ఈ చట్నీ ఏ విధంగా చేయాలి, ఆ సీక్రెట్ పౌడర్ ఎలా చేయాలి, ఎలా కలపాలి అనేది మీకు వివరంగా తెలుస్తుంది. మరి ఏ విధంగా చేయాలో చూద్దామా. ముందుగా ఒక ప్యాన్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని దాంట్లో ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పల్లీలను అయితే చక్కగా వేయించుకోవాలి. ఎప్పుడైనా మన పల్లీ చట్నీ అనేది దాని రుచి ఆ పల్లీలు వేగటం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. పల్లీ చట్నీకి పల్లీలని ప్రాపర్గా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని, లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవచ్చు, పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. ఏ విధంగా అంటే ఆ పల్లీలు స్ప్లిట్ అవుతా టపటపలాడుతూ ఉంటాయి అప్పటి వరకు. అంటే స్ప్లిట్ అయినప్పటికీ పల్లీ వేగినట్టు మంచి అరోమాను వదులుతాయి అన్నమాట. ఆ అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. స్ప్లిట్ అయ్యాక ఒక పల్లీని తీసుకొని చూసినట్టయితే అలా పొట్టు కూడా ఊడుతుంది. పొట్టు ఊడాక కూడా కొంచెం మెత్తగానే అనిపిస్తుంది. అందుకని కలర్ అయితే బాగా చేంజ్ అవ్వాలి. కొద్దిగా బ్రౌన్ కలర్కి వచ్చి ఆ వేరుశనగ గింజను పట్టుకుంటే కొంచెం గట్టిగా అనిపిస్తుంది, వచ్చి అరోమా వస్తుంది వేరుశనగ గుండ్లు వేగినట్టు. చూసారా, ఇందాక మెత్తగా ఉంది, ఇప్పుడు పొట్టు ఈజీగా వచ్చింది, గట్టిగా కూడా ఉందన్నమాట పల్లి. ఇంకొంచెం ఇంకొక నిమిషం వేయించారంటే అది కలర్ కూడా చేంజ్ అయ్యి వేగినటువంటి, వేగితే మంచి అరోమా స్మెల్ వస్తుంది కదా, ఆ అరోమా స్మెల్ని వదులుతుంది అనమాట. అప్పటి వరకు ఈ పల్లీలను అయితే మనం వేయించుతూనే ఉండాలి. చూసారా, ఇప్పుడు బాగా వేగిపోయాయి. ఇలా వేగినటువంటి పల్లీలని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ని అయితే యాడ్ చేయాలి. యాడ్ చేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఎనిమిది నుంచి పది వరకు చిన్నులపాయని తొక్క తీసేసి ఆ క్లోవ్స్ అయితే వేయాలన్నమాట. వేసేసి ఇవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వేగాలి. వేగిన తర్వాత మనం ముందుగా వేయించినటువంటి పల్లీలని ఈ ఆయిల్ చిన్నులపాయలకి కలిపేసి ఒక థర్టీ సెకండ్స్ వేయించుకోవాలి. వేయించుకొని ఇప్పుడు స్టవ్ కట్టేయండి. స్టవ్ కట్టేసి ఒకటి నుంచి రెండు స్పూన్ల వరకు మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని యాడ్ చేయండి. యాడ్ చేసి కారాన్ని కూడా బాగా కలపాలన్నమాట. కలిపి ఇప్పుడు వచ్చేసి ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు నుంచి చింతపండు రసం తీసేసి దీనికి కలపండి. కలిపేసి మొత్తం అంతా కలిగి తిప్పండి. కలిగి తిప్పేసి వేడి చల్లారనివ్వండి. వేడి చల్లారిన తర్వాత దీన్ని అంతటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ, అంటే మనం ఇవి వేయించుకున్నాం కదా, ఈ వేయించుకున్న బాండీలో కొంచెం వాటర్ వేసేసి ఆ వాటర్ని కూడా దీనికి యాడ్ చేయండి. చూసారా, ఈ విధంగా. ఈ వాటరే కాకుండా కన్సిస్టెన్సీ కోసం ఇంకొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మీ రుచికి సరిపడా అంటే హాఫ్ టీ స్పూన్ నుంచి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసేసి మూత పెట్టేసి చక్కగా మంచి స్మూత్ పేస్ట్గా దీన్ని గ్రైండ్ చేసుకొని దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా ఈ విధంగా చట్నీని బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు సీక్రెట్ పౌడర్ ఉంది కదా, ఆ సీక్రెట్ పౌడర్ని మనం తయారు చేసుకోవాలి. ఇప్పుడు చట్నీ కన్సిస్టెన్సీ కోసం ఇంకొంచెం వాటర్ని కూడా జారు కడిగి అందులో పోసేసుకోండి. మరి ఆ సీక్రెట్ పౌడర్ కోసం మరి పదార్థాలు రెడీ చేసుకుందామా? అదే బాణెల్లో ఇంకొక రెండు టీ స్పూన్ల ఆయిల్ని వేసేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు స్పూను మస్టర్డ్ సీడ్స్ అంటే ఆవాలు వేయండి. ఆవాలు ఎక్కువ తీసుకోవద్దు, ఎందుకంటే మనం గ్రైండ్ చేస్తాం కాబట్టి చేదు వచ్చిద్ది. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేసి అదేవిధంగా ఒకటి నుంచి రెండు వరకు మినపగుండ్లని వేయి వేసి వేయించాలి బాగా. ఎలా అంటే మినపగుండ్లు లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్కి రావాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చి ఒక మంచి అరోమాను వదులుతాయి. అప్పుడు కొంచెం కరివేపాకును కూడా వేసేసి దీనిని బాగా కలిదిప్పండి. కలిదిప్పేసి ఇప్పుడు ఒక చిటికెడు ఇంగువని యాడ్ చేయండి. యాడ్ చేసేసి స్టవ్ కట్టేసేయండి. స్టవ్ కట్టేసి ఈ గింజలన్నీ చల్లారిన తర్వాత మరొక మిక్సీ జార్లోకి వీటిని తీసుకొని కచ్చా పచ్చాగా అంటే కోర్స్ గ్రైండ్ చేయాలి వీటిని. బాగా పేస్ట్ స్మూత్ పేస్ట్ అయితే చేయకూడదు అనమాట. చూడండి, ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని బరకగా అంటే కోర్స్ గ్రైండ్ అనమాట, బరకగా గ్రైండ్ చేసేసి చూసారా, బరకగా గ్రైండ్ చేస్తే ఎలా ఉందో చూడండి. ఈ విధంగా చేసేసి ఈ మిశ్రమాన్ని వచ్చేసి మనము ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి చట్నీకి యాడ్ చేయాలి. చూడండి, ఇదే ఈ లింగయ్య గారి ఇడ్లీ చట్నీ చట్నీలో ఉన్న సీక్రెట్ అయితే ఇదే అనమాట. ఈ పొడి కలపటం వలన మనం ఇడ్లీలో ఈ చట్నీ తింటా ఉన్నప్పుడు పంట కింద కరకరలాడుతా చాలా చాలా ఎమ్మీగా, చాలా చాలా టేస్టీగా, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మీకు చట్నీ ఈ కన్సిస్టెన్సీ కావాలంటే ఇంతే ఉంచుకోండి, ఇంకొంచెం లూజ్గా కావాలంటే వాటర్ కలుపుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని బ్యాలెన్స్ చేసుకోండి. దీనికి వచ్చేసి అదనం టేస్ట్ కోసం అదనంగా ఇంకొంచెం రుచి తెప్పించాలంటే ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ని వేడి చేసి కొంచెం ఆవాలు కరివేపాకు వేసి అవి చట్పట్లాడిన తర్వాత ఈ చట్నీకి కలిపేయండి. ఇంకా మంచి అదనమైన టేస్ట్ అయితే వస్తుందన్నమాట. చూసారా ఎలా ఉంది, నచ్చిందా ఈ రెసిపీ? చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి.
ఈ రెసిపీని ఈ విధంగా చేసి ఈ పొడిని కలపటం వల్ల మల్లేపల్లి లింగయ్య గారి ఇడ్లీ సెంటర్లో ఈ చట్నీ అంత ఫేమస్ అయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా చేయండి. ఇదిగో ఈ విధంగా ఒక నాలుగు ఇడ్లీని ఒక లోతైన ప్లేట్లో పెట్టుకొని ఆ ఇడ్లీకి బాగా చట్నీని ఈ విధంగా ఇడ్లీ డిప్ అయ్యేటట్టు బాగా వేసేసుకోండి. వేసేసుకొని కొంచెం ఇడ్లీ ముక్కను తీసుకొని ఈ చట్నీలో నంజుకొని తిన్నామంటే అబ్బాబ్బాబ్బా, వెంటనే ఇప్పుడు వెళ్ళి మీరు ఇడ్లీకి పప్పు నానబోస్తారనమాట. అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్తో మీ ముందుంటాను. Thank you.